చెప్పారు, ప్రతి జ్ఞాని చెప్పారు. ఇవి చెప్పకుండా చెప్పనే చెప్పరు. ఎరుకకి మూడు అవస్థలతో జాగృతంలో సంబంధం ఉంది, స్వప్నంలో సంబంధం ఉంది, సుషుప్తిలో కూడా సంబంధం ఉంది. ఎరుకే ఉంది, ఇంకా ఎరుక తప్పితే ఇంకొక వస్తువే లేదు. సృష్టి అంతా ప్యూర్గా సెల్ఫ్ అనే కాన్షియస్నెస్ తప్పితే, ఆత్మ అనే మనం పదం వాడతాం, ఆత్మ అనే పదం వాడతాం, అది కాక ఇంకా రెండో వస్తువు లేదు ఆత్మగా. కానీ ఆత్మ జాగృత అవస్థలో తెలుసుకుంటుంది, తెలుస్తుంది. స్వప్నావస్థలో తెలుస్తుంది, తెలుసుకుంటుంది. జాగృత అవస్థలో తెలుస్తుంది, తెలుసుకుంటుంది. ఈ లక్షణాలు కలిగి ఉన్నప్పుడు దానికి మనసు అని పేరు. ఇక గాఢ నిద్ర పట్టిన తర్వాత తెలియదు, తెలుసుకో. తెలుసుకోవటము అంటే ఏమని చెప్పండి? ఒక కర్తృత్వం ఉంది, ఒక శక్తి అనండి, లేదా ఒక కదలిక అనండి. కదలిక అనొచ్చు, దానికి ఉన్న శక్తి అనొచ్చు. అది మారినప్పుడు సంబంధంలో ఒక శక్తిగా మారుతుంది. Is equal to M C square అన్నట్టుగా ఈ ఎరుక మనసుగా మారినప్పుడు దానికి రెండు లక్షణాలు వస్తాయి, తెలియటము, తెలుసుకోవటం. అందుకనే మనం తెలియకుండా మనసు ఏదైనా తెలుస్తూనే ఉంటుంది, దాని వైపు అడుగుతుంటుంది. అందులోనే కోరికలు ఉన్నాయి, అందులోనే ఆలోచనలు ఉన్నాయి, అందులోనే అనుభవాలు ఉన్నాయి. అనుభవం అనేది దాని అంటారు. ఒక మాట చెప్పనా, నిద్ర అనుభవము అని ఎప్పుడు అంటున్నారు? నిద్రలోనా మెలకువలోనా? నిద్ర అనుభవం అనే మాట ఎప్పుడు అంటున్నారు? నిద్రలోనా మెలకువలోనా? నిద్రలో అంటావా? మెలకు వచ్చాక అంటున్నారు. అంటే మనసుగా మారాక అంటున్నారే తప్పితే అనుభవం అనే మాట నిజంగా లేదు. మరి ఎరుక లేదా? నిద్రలో ఎరుక లేదా? మరి అనుభవం అనే మాట ఉందా? చెప్పలేము మనం. ఇప్పుడు చెబుతున్నాం, ఎరుకు వచ్చాక మనసు వచ్చాక చెబుతున్నారు, కానీ అప్పుడు అనుభవం ఉందో లేదో కూడా తెలియదు కదా. అంటే దీని అర్థం ఏంటి? అనుభవం అనే మాట ఎక్కడ పొసుగుతుంది అంటే మనసు వచ్చాకనే కానీ మనసుకు రాకమునుపు అనుభవం అనే మాట పొసగదు అక్కడ. సరే, ఇక మనసు అనే మాట వచ్చిన తర్వాత ఈ దేహ సంబంధం ప్రపంచం వచ్చింది కాబట్టి ఇక సిద్ధాంతాలు, రాద్ధాంతాలు, అన్ని ద్వైత లక్షణాలు, అన్ని విభజనలు, ఇక అవన్నీ దానికి వచ్చేస్తాయి. దీనికి ఉన్నవే. ఎందుకు? మనసు అంటూ వచ్చిన తర్వాత దేహంతో సంబంధం పెట్టుకుందిగా, ఎరుపు ఉంది, నలుపు ఉంది, పొట్టు ఉంది, పొడుగుంది, శవం ఉంది, జీవం ఉంది, పగలుంది, రా అసలు అన్నీ వస్తాయి. మనసు వచ్చాక అన్నీ వస్తాయి. మనసు లేనప్పుడు ఏముంది అంటే తెలుసుకోవడమో తెలియటమో అనే క్రియ లేనప్పుడు ఏముంది? కేవలం ఎరుకుంది. అది కూడా ఎరుకుంది అని మళ్ళీ మనసు వచ్చాక చెప్పడమే కానీ మనసు రాకుండా ఎరుకుందని చెప్పడానికి కుదరదు.